మూడు రాజధానుల పేరుతో వైసీపీ సర్కార్ మూడు ముక్కలాట ఆడిందని, ఐదేళ్ల తర్వాత రాజధాని ఏది అని అడిగితే చెప్పుకోలేని పరిస్థితికి తీసుకొచ్చారని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు విమర్శించారు. టీడీపీ సర్కారు మీద కక్ష కట్టి ఏపీకి రాజధాని లేకుండా చేశారని దుయ్యబట్టారు. అటు పోలవరాన్ని కూడా గోదావరిలో ముంచేశారని ఆరోపించారు. రెండు వేల పద్నాలుగులో విభజన తర్వాత జరిగిన నష్టం కంటే గత ఐదేళ్లు వైసీపీ పాలనలో జరిగిన నష్టమే ఎక్కువగా ఉందని చంద్రబాబు తెలిపారు. తెలుగు జాతి గర్వంగా తలెత్తుకునేలా రాజధాని నిర్మాణం ఉంటుందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో అన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. రాష్ట్రానికి మంచి చేసిన వాళ్ళనే కాదు, చెడు చేసిన వాళ్ళని కూడా గుర్తు పెట్టుకోవాలని అన్నారు చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో వర్ధంతి వేడుకల్లో ఏపీ సీఎం చంద్రబాబు ఈ వ్యాఖ్యలు చేశారు.
రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ప్రభుత్వాన్ని మీరు చూస్తే మూడు రాజధానులనే పేరు పెట్టి ప్రపంచంలో ఎక్కడా జరగని దానికి అమరావతి పైన కక్ష కట్టి అమరావతిని విధ్వంసం చేసి పోలవరాన్ని కూడా నాశనం చేసి రాష్ట్రాన్ని తిరోగమనం వైపు నడిపించే పరిస్థితికి వచ్చారు. అంటే ఇది చూస్తే బాధేస్తుంది. విభజన వల్ల నష్టం జరిగింది. విభజన కల్ అంటే కూడా పంతొమ్మిదిలో వచ్చిన ప్రభుత్వం వల్ల ఈ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగింది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆరు నెలలుగా కష్టపడుతున్నాం. ఆరు నెలల్లో మీరు చూస్తే ఎప్పుడు వచ్చినా నాకు ఒకటే గుర్తొస్తుంది, ఈ దేశం కోసం పోరాడిన నాయకులు గుర్తొస్తారు, త్యాగాలు చేసిన నాయకులు గుర్తొస్తారు, ఒక ఎన్టీ రామారావు గారు గుర్తొస్తారు, ఒక పొట్టి శ్రీరాములు గారు గుర్తొస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మళ్ళీ కష్టం అనిపించినా కాదు ఇది చేస్తాం అని మళ్ళీ ముందుకు పోతున్నాం. ఆ దృఢ సంకల్పమే ముందుకు తీసుకుపోతా ఉంది.
పొట్టి శ్రీరాములు విగ్రహానికి చంద్రబాబు నివాళులర్పించారు. తెలుగు జాతి కోసం ఆలోచించి రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు అని అని కొనియాడారు. దేశ చరిత్రలో ఆయన అమరజీవిగా ఖ్యాతి పొందారని, ఈ డిసెంబర్ పదిహేనుకు ప్రత్యేకత ఉందని, తెలుగు రాష్ట్రం ఏర్పడటానికి పొట్టి శ్రీరాములే కారణమని చంద్రబాబు చెప్పుకొచ్చారు. హైదరాబాద్లో ఉన్న పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ పేరు మార్పు చేసిన నేపథ్యంలో త్వరలోనే ఏపీలో ఆయన పేరుతో తెలుగు యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. శ్రీరాములు పుట్టిన గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని, ఆయన ఇంటిని మెమోరియల్గా మారుస్తామని తెలిపారు సీఎం చంద్రబాబు.
చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయాలని, వాటర్ ఇవ్వాలని, బ్రిడ్జ్ ఒకటి బంగారుపాలెం అక్కడ ఉండే బ్రిడ్జ్ ఒకటి వేయాలని, ఇంకో పక్క హై స్కూల్ డెవలప్ చేయాలని, ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా ఏర్పాటు చేసి దాన్ని అంతా కూడా సిస్టమేటిక్ గా చేసి పొట్టి శ్రీరాములు గారు పుట్టిన గ్రామాన్ని అభివృద్ధి చేసి ఒక మెమోరియల్ తయారు చేయాలని పెద్ద ఎత్తున ముందుకు పోతే దాన్ని కూడా తర్వాత వచ్చిన గవర్నమెంట్ క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు అందుకే ఆమె ఇస్తున్న ఇటీవల కాలంలో విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ లో ఉండే పొట్టి శ్రీరాములు గారి తెలుగు యూనివర్సిటీ పేరు మార్చే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు హామీ ఇస్తున్నాం, తొందరలోనే పొట్టి శ్రీరాములు పేరుతో తెలుగు యూనివర్సిటీ ఏర్పాటు చేస్తాం.
సమాజం, దేశం కోసం బతికిన వ్యక్తి పొట్టి శ్రీరాములని A P deputy C M Pawan Kalyan కొనియాడారు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆయన గొప్పతనం అర్థమైందన్నారు. శ్రీరాములు విగ్రహం వెతకాలంటే ఆర్యవైశ్య సమాజంలోనే దొరికేదని, ఆయన ఒక కులానికి కాదు దేశం మొత్తం గర్వించే నాయకుడని పవన్ వ్యాఖ్యానించారు. చరిత్ర పుస్తకాలు చదవడం ద్వారా తాను ఎన్నో విషయాలు తెలుసుకున్నానని తెలిపారు. తెలుగువారి ఉనికి కోసం పొట్టి శ్రీరాములు ప్రాణ త్యాగం చేశారన్నారు. విజన్ రెండు వేల నలభై ఏడును విమర్శించే వాళ్ళు రెండు వేల ఇరవై విజన్ను గుర్తు చేసుకోవాలన్న పవన్, ఏపీ కూడా అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని తెలిపారు. విజన్ రెండు వేల నలభై ఏడును ముందుకు తీసుకెళ్లేందుకు కంకణం బద్దులై ఉంటామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు.
కులానికి నాయకుడు కాదు, ఆంధ్ర జాతికి నాయకుడు ఆయన. అలాగే భాషా ప్రయుక్త రాష్ట్రాలకి ఆద్యుడు, దానికి దారి వేసినవాడు. ఈ రోజున ఆంధ్రులు అని చెప్పుకుంటున్నాం అంటే ఆయన బలిదానమే మనల్ని ఇక్కడ నించోబెట్టింది. అంటే ఆయన త్యాగం ఈ రోజున మనందరం కూర్చొని ఈ రోజున మన ఆంధ్రులు అని చెప్పుకుంటున్నాం. భారతదేశంలో ఒక బలమైన రాష్ట్రం.